ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. సీతారామ ఛానల్కు అందరికీ స్వాగతము. ఈరోజు వెంకటేశ్వర స్వామి మూడు నామాల వాడిగా ప్రసిద్ధి చెందడానికి గల కారణమేమిటో తెలుసుకుందాము. వెంకటేశ్వర స్వామిని తలుచుకోగానే ముందుగా అందరికీ గుర్తొచ్చేది ఏడుకొండలు, మూడు నామాలు. మూడు నామాలు వెంకటేశ్వర స్వామి రూపుకే ప్రత్యేకంగా కనిపిస్తాయి. ఈ మూడు నామాలను తిరుమల కొండపై పెద్దగా కనిపించేలా ఏర్పరిచారు. ఏడుకొండలకు నడకదారిన వెళ్ళేటప్పుడు కూడా మూడు నామాల కొండ ఉంటుంది. అది దిగువనున్న తిరుపతికి కూడా కనపడుతుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రతి ఫోటోలోనూ మూడు నామాలే ప్రత్యేకంగా కనిపిస్తాయి. అసలు వెంకటేశ్వర స్వామికి ఈ మూడు నామాలు ఎందుకు ప్రత్యేకము? మూడు నామాలే ఎందుకు అలంకరిస్తారు? మూడు నామాల వాడిగా ప్రసిద్ధి చెందడానికి గల కారణము ఏమిటి? సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువు ధరించి మనుషులు కూడా ధరించాలని చెప్పినవే మూడు నామాలు. ఈ నామాలు అజ్ఞానాన్ని, కర్మను ఖండిస్తాయని వివరిస్తాయి. మొదటిసారి రామానుజాచార్యులు స్వయంగా తన స్వహస్తాలతో శ్రీవారికి మూడు నామాలు అలంకరించారట. అలా శ్రీనివాసుడికి తిరునామాలు అలంకరించడము ఆనవాయితీగా మారింది. శ్రీవారికి ప్రతి శుక్రవారము అభిషేకం తర్వాత 16 తులాల పచ్చకర్పూరం, 1.5 తులము కస్తూరితో మూడు నామాలు అలంకరిస్తారు. అవి మళ్ళీ గురువారం వరకు అలానే ఉంటాయి. గురువారము స్వామివారి నేత్రాలు కనిపించేలా నామాన్ని కొంతవరకు తగ్గిస్తారు. అంటే ఎప్పుడూ శ్రీవారి కళ్ళు నామాలతో మూసి ఉంటారు. శుక్రవారం ఉదయం మాత్రమే అభిషేక సేవ సమయంలో మాత్రము శ్రీవారు మూడు నామాలు లేకుండా భక్తులకు దర్శనమిస్తారు. ఈ సమయంలో నేత్రదర్శనము, నిజపాద దర్శనము చేసుకునే అరుదైన మహత్తరమైన అవకాశము భక్తులకు లభిస్తుంది. ఇదండి వెంకటేశ్వర స్వామి మూడు నామాల వాడిగా ప్రసిద్ధి చెందడానికి గల కారణము. ఓం నమో వెంకటేశాయ.